చర్ల మండలం గొమ్ముగూడెం గ్రామం నందు వెంచేస్తున్న శ్రీ ముత్యాలమ్మ తల్లి ఆలయమునందు మొన్న వర్షాభాల ప్రభావంగా కాస్త పిడుగుపాటు అనేది కాస్త పడి అమ్మవారి ఆలయం మొత్తం కూడా అక్కడక్కడ క్రాకులు ఇవ్వటం వల్ల అమ్మవారికి కూడా ఏమన్నా తగిలిందేమనే భావనతో, ఆలోచనతో ఈరోజు గ్రామస్తుల సహకారంతో అమ్మవారి ఆలయాన్ని సంప్రోక్షణ కార్యక్రమం అనేది భద్రాచలం నాగినేనిపోలు రెడ్డిపాలెం రామాలయం ప్రధాన అర్చకులు కొండపాక మురళీకృష్ణమాచార్యులు గారు మరియు గొమ్ముగూడెం రామాలయం అర్చక అర్చకులు కొండపాక ప్రసన్న కుమారాచార్యులు గారు ఆధ్వర్యంలో, గ్రామస్తుల ఆధ్వర్యంలో శాంతి హోమం కార్యక్రమం అనేది నిర్వహించడం జరిగింది. కావున ఈ గ్రామస్తులు ఈ కార్యక్రమంను చేసినది చేసింది దేనికంటే గ్రామం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి, పశుపక్షాదులంతా సుభిక్షంగా ఉండాలి, వ్యవసాయం వ్యాపారం అన్నీ కూడా అన్ని విధాలుగా బాగా ఉంటుందని చెప్పేసి ఉండాలని చెప్పేసి గ్రామస్తుల సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
దేవతాభ్యో నమః. ధనవాహన షోడశోపచార పూజాం సమర్పయామి. పసుపు కుంకుమ వేసండి గంధద్వారా ద్రహం చ పుష్పాంగరై సర్వేశ్వరకం సర్వభూతానాం తాం గౌకైద్రంగం సమర్పయామి. పుష్పైచ పూజయామి. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షత పూజాం సమర్పయామి. కొబ్బరికాయ తీసుకోండి, రెండు కొబ్బరికాయలు ఇచ్చామండి. అది మీరు కొట్టండి. అదిగో ఒకటి చాలు, ఒకటి చాలు. ఓం శ్రీదేవతాభ్యో నమః. ధనవాహన షోడశోపచార పూజాం సమర్పయామి. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షత పూజాం సమర్పయామి.
జాగ్రత్త అయిపోయింది.